తెలుగు సినీ పరిశ్రమలో మరొక విషాదం నెలకొంది. సీనియర్ దర్శకుడు ఏఎస్ రవికుమార్ చౌదరి హఠాత్తుగా మరణించారు. బుధవారం ఇంట్లో ఉండగానే గుండెపోటు రావడంతో ఒక్కసారిగా ఆయన కుప్పకూలిపోయి ప్రాణాలు కోల్పోయారు. గోపీచంద్ హీరోగా యజ్ఞ సినిమాతో దర్శకుడిగా పరిచయమైన ఆయన తొలి సినిమాతోనే బ్లాక్ బస్టర్ హిట్ ను సాధించారు. ఆ తర్వాత బాలకృష్ణతో వీరభద్ర, సాయిధరమ్ తేజతో పిల్లా నువ్వు లేని జీవితం చిత్రాలు తెరకెక్కించారు. ఆయన చివరి చిత్రం అయితే తిరగబడరా స్వామి. రవికుమార్ చౌదరి మృతికి తెలుగు దర్శకుల సంఘం సంతాపం తెలియజేసింది. అయితే ఆయన ఇటీవల డైరెక్ట్ చేసిన సినిమాలు ఫ్లాప్ కావడంతో ఆయన మానసికంగా ఒత్తిడిలోకి లోనై డిప్రెషన్లోకి వెళ్ళారు. దానికి తోడు మనందరికీ తెలిసిన బిగ్ బాస్ హిందీకి సంబంధించి ప్రియాంక చోప్రా కజిన్ సిస్టర్ మన్నారా చోప్రా ఒక సీజన్లో తను పాల్గొందనమాట. అంటే సీజన్ 17లో. ఆ సీజన్ 17లో పాల్గొన్న తర్వాత తను తెలుగు సినిమాలో నటించిన క్రమంలో స్టేజ్ మీద అందరూ చూస్తుండగా ముద్దు పెట్టుకోవడంతో అప్పుడు అది చాలా పెద్ద దుమారం రేగింది. అయితే కొంతమంది దీన్ని తప్పు పడితే మరి కొంతమంది ఇది కరెక్ట్ కాదు అంటూ కూడా చెప్పారు. అయితే సల్మాన్ ఖాన్ కూడా దీన్ని బిగ్ బాస్ వేదిక పైన చూపించడం అప్పట్లో చాలా ట్రెండింగ్గా మారింది. అయితే ఇక ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆయన మానసికంగా కృంగిపోవటము, దాంతో గుండెపోటు రావడము జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.